ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే కృష్ణప్రసాద్ వాళ్ళ ఫ్రెండ్తో బాధపడుతూ ఉంటాడనమాట. ఇలా చెప్తూ, నేను చాలా పెద్ద తప్పు చేశారా, నేను చేసిన తప్పుకి నా భార్య నా పిల్లలు నన్ను అసలు ఎంత అసహించుకుంటున్నారు, నా వల్ల ఎంత బాధపడుతున్నారు, నేను అసలు మామూలు తప్పు చేయలేదురా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఫుల్గా తాగేస్తూ ఉంటే ఇకప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, రే మా ఇంటికి వెళ్దాం రా, బాగా తాగేసావురా, ఇప్పుడు కార్ డ్రైవింగ్ వద్దు అని చెప్పి అంటూ ఉంటే, లేదురా నేను ఫుల్గా తాగింది నాతో మాట్లాడుకోవడానికి, నాతో నేను పోట్లాడుకోవడానికి, సరేరా గుడ్ నైట్ అని చెప్పి ఇక కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడనమాట కృష్ణప్రసాద్. మరోపక్క ప్రసాద్ ఇంట్లో మీరా వడ్డిస్తూ ఉంటుందన్నమాట అన్నం. ఇక పిల్లలు ఇందు బిందు భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే చెర్రీ బయట నుంచి వస్తాడనమాట. ఎరా చెర్రీ తిరగడం అయిందా, రా అన్నం పెడతాను అని చెప్పి మీరా పిలుస్తూ ఉంటే, ఆ వస్తున్నానమ్మా అని చెప్పి ఇక కూరలు చూసి, కూరలు అయితే సూపర్గా ఉన్నాయి, దీంతో నేను లాగిచ్చేయచ్చు అని చెప్పి అనగానే, బాగా తిరిగొచ్చావా అని చెప్పి అంటూ ఉంటుంది మీరా. నువ్వు తిట్టడం పక్కన పెట్టు, ముందు వడ్డించు అని చెప్పి అంటూ ఉంటాడనమాట చెర్రీ. ఇక తింటూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కడే ఉన్న ఇందు అంటుంది, రేయ్ వాళ్ళతో మనకి గొడవలు అవుతున్నాయి, అయినా అన్నయ్య అన్నయ్య అని చెప్పి వాళ్ళ చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బిందు, అబ్బా తినేటప్పుడు కూడా ఎందుకు మీ గొడవ, కాసేపు ఆపండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా అంటుంది, అది ఏమో ఏం తప్పుగా మాట్లాడింది అడగనివ్వు, అయినా వాళ్ళకి మనకి పడదు, వాళ్ళ చుట్టూ మనం ఎందుకు తిరగాలి అని చెప్పి మీరా కూడా అంటూ ఉంటుంది చెర్రీని. ఇందు చెప్తుంది, నీకు అంతగా బయట తిరగాలని ఉంటే వెళ్ళి మామయ్య ఆఫీస్ చుట్టూ తిరుగు, అసలు నువ్వు వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటే మనకి ఏం గౌరవం ఇస్తారు వాళ్ళు చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇటు మీరా కూడా అంటుంది, అసలు అన్నయ్యకి తెలిస్తే ఎంత పెద్ద గొడవ అవుతుంది, వద్దురా చెర్రీ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్ళినా కూడా చెర్రీ ఏం పట్టించుకోకుండా శుభ్రంగా తింటూ ఉంటాడు. ఇక సడన్గా చెర్రీ కంట్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. అప్పుడు మీరా గమనించి, రే ఇప్పుడు మేము ఏమన్నామనరా అంతగా బాధపడుతున్నావు ఏడుస్తున్నావు అనగానే, నేనేమి ఏడవట్లేదమ్మా, నా కళ్ళు మాత్రమే ఏడుస్తున్నాయి, కారానికి నా కళ్ళకి జరిగిన యుద్ధంలో నేలకి ఓడిపోయింది, అందుకే నా కంట్లో నుంచి నీళ్లు కారుతున్నాయి అని చెప్పి అంటూ ఉంటే అప్పటిక మీరా చెర్రీ తల మీద కొట్టి, రేయ్ మేము మాట్లాడుతుంది ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటి అని చెప్పి అంటుంది. ఏయ్ మేము చెప్పేది వినిపిస్తుందా లేదా అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక ఫుల్గా కడుపు నిండా తినేసి చేతులు కడుక్కొని ఇక చెర్రీ ఇలా అంటాడు, కూరలు మాత్రం అదిరిపోయినాయి అనుకో, ముందు ఈ టాపిక్ నా దగ్గర చెప్పడం పక్కన పెట్టి రేపు ఇందు పెళ్ళికి పిలుస్తున్నాగా అన్నయ్యని, అన్నయ్యని పిలవాలి, దాని గురించి ఆలోచించండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చెర్రీ. ఇక అప్పుడు వీడికి చెప్పినా విండో వీడు అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇటు పక్క బిందు అంటుంది, అన్నయ్య ఫినిషింగ్ భలే ఉంది కదా అని చెప్పి అనగానే ఇక ఇందు కోపం వస్తుంది. మరో పక్క భూమి రోడ్డు మీద నించొని ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక ఏ ఆటో కూడా ఆపకుండా వెళ్ళిపోతూ ఉంటే, అయ్యయ్యో ఏంటి ఒక్క ఆటో కూడా ఆపట్లేదు, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోతుంది, అసలే ఆ తలతెక్కకి డోర్ తీసే ఉంచమని చెప్పాను, ఇంకా మరీ ఆలస్యంగా వెళ్తే ఏమంటాడో ఏమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఒక అతను కనిపించడంతో భూమి అతని దగ్గరికి వెళ్ళి, అన్న అన్న ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసుకోవాలి, ఒకసారి ఫోన్ ఇస్తారా అని చెప్పి అడుగుతుంది. ఇక అతను ఫోన్ ఇవ్వడంతో ఇక భూమికి ఫోన్ చేస్తుందనమాట. ఇక భూమి ఫోన్ ఏమో కరెక్ట్గా అటు గగన్ వర్క్ చేసుకున్న దగ్గరే ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఎవరా ఫోన్ అని చెప్పి ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అప్పటికి భూమి భూమి అని చెప్పి పిలుస్తాడు. భూమి రాకపోయేసరికి ఇక భూమి ఫోన్ గగనే లిఫ్ట్ చేస్తాడు. హలో అని చెప్పి అనగానే అమ్మో ఈయన లిఫ్ట్ చేశాడేంటి అని చెప్పి భూమి టక్కన పెట్టేస్తుంది. మళ్ళీ ఏంటి నేను భూమి లిఫ్ట్ చేస్తుంది అనుకుంటే ఇతను లిఫ్ట్ చేశాడు ఆ తల తిక్క అని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తుంది. రెండోసారి ఫోన్ చేసినా కూడా మళ్ళీ గగనే లిఫ్ట్ చేస్తాడు. హలో అని చెప్పి మళ్ళీ ఫోన్ పెట్టేస్తుంది. ఇక కాసేపు అయ్యి వెళ్ళుంటాడా అని మళ్ళీ ఒకసారి మూడోసారి ట్రై చేద్దామని చెప్పి మళ్ళీ మూడోసారి ట్రై చేయడంతో మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు ఫోన్ చేసి మాట్లాడరు అని చెప్పి గగన్ గట్టిగా అరవడంతో మళ్ళీ భయం వేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇటు పక్క గగనేమో పూర్ణిమ అని చెప్పి పూర్ణి పూర్ణి అని చెప్పి పిలవడంగానే ఏంటన్నయ్య అనగానే ఫోన్లో ఎవరు అని చెప్పి గగన్ అంటాడు. ఫోన్లో ఎవరేంటి నాకేం తెలుసు అన్నయ్య అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే మూడు సార్లు ఫోన్ చేసి మాట్లాడకపోతే అసలు ఏంటి, మీ ఫ్రెండ్స్ అంతా ఏమన్నా కాలేజ్ బంక్ కొట్టి ఏమన్నా పార్టీ ప్లాన్ చేస్తున్నారా అని చెప్పి అనగానే అయ్యో అదేం లేదన్నయ్య అని చెప్పి అంటుందన్నమాట పూర్ణి. చూసుకుంటానన్నయ్య ఫోన్ ఎవరు చేశారో అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే సరే బీ కేర్ఫుల్ అని చెప్పి ఫోన్ పూర్ణికి ఇచ్చేస్తాడనమాట. ఇక పూర్ణి లోపలికి వస్తుంది తన రూమ్లోకి. మళ్ళీ ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి ఏయ్ ఒళ్ళు ఎలా ఉంది, మా అన్నయ్యతో నీ వల్ల తిట్లు తిన్నాను, ఎవరు నువ్వు అని చెప్పి ఫోన్లో అడుగుతూ ఉంటుంది పూర్ణి. ఏ పూర్ణి నేను భూమిని అనగానే భూమి నువ్వా అనగానే మరి అన్నయ్యతో మాట్లాడచ్చు కదా ఇందాక చేసి నువ్వేనా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే నేనే మీ అన్నయ్యతో మాట్లాడచ్చు కానీ మీ అన్నయ్యతో మాట్లాడితే యుద్ధం చేసినట్టుంటుంది అందుకే కట్ చేసేసాను భయం వేసి అని చెప్పి అంటూ ఉంటే సరే ఏంటి చెప్పు అని చెప్పి అంటుంది పూర్ణి. భూమి చెప్తుంది నేను ఒక అతని కోసం వెతుకుతున్నానని చెప్పాను కదా, అతని కోసం వెతికే ఇదిలో కొంచెం ఆలస్యం అవుతుంది ఇంటికి రావడం, అందుకే కొంచెం డోర్ తీసిపెట్టు అనగానే అమ్మో మా అన్నయ్యకి తెలిస్తే నా ప్రాణం తీసేస్తాడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే అప్పుడు భూమి అంటుంది నీకోసం నేను పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాను, నా కోసం ఈ మాత్రం కూడా చేయలేవా అనగానే అప్పుడు పూర్ణి ఏంటి సెంటిమెంటా, సర్లే ఏమనుకోకలే కానీ డోర్ అయితే తీసి పెడతాను వచ్చేసేయ్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది పూర్ణి. ఆ తర్వాత thank you అన్న అని చెప్పి అతనికి ఫోన్ ఇచ్చేసి ఇక భూమి బయలుదేరుతుంది రోడ్డు మీద నడుచుకుంటూ. మరోపక్క కృష్ణప్రసాద్ తాగేసి ఫుల్గా ఇక కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు కదా, ఇక భూమి కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుందిగా రోడ్డు మీద. ఇక భూమిని దాటుకొని మరీ వెళ్తాడనమాట కృష్ణప్రసాద్. ఇక అక్కడ ఒక చెట్టుకి గుద్దేసి ఇక కారు కూడా ఆగిపోతుంది. ఏంటి కార్ యాక్సిడెంట్ చేసింది ఎవరు అని చెప్పి భూమి దగ్గరకు వస్తుంది. ఇక తన చెయ్యి అడ్డుగా ఉంటుందన్నమాట, మొహం కనిపించకుండా కృష్ణప్రసాద్కి. ఎవరు దగ్గరికి వెళ్ళినా వద్దా అని చెప్పి సరే చూద్దాము అని చెప్పి చేయి అటు తీసి చూడంగానే సార్ మీరా అని చెప్పి భూమి షాక్ అవుతుంది. మీకోసమే నేను ఈ ఊరు వచ్చాను సార్, నా వాళ్ళెవరు, నా వాళ్ళ గురించి ఎక్కడుంటారు ఏంటనేది మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కదా సార్, నా గతం ఏంటి చెప్పండి సార్ అని ఇక చెప్తూ అడుగుతూ ఉంటుందన్నమాట భూమి. భూమి అంటుంది నా గురించి చెప్పే స్థితిలో కూడా మీరు లేరు, ఇలాంటి స్థితిలో ఉన్నారేంటి సార్, కానీ నేను ఇక్కడ మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేను సార్, మీ అడ్రస్ చెప్పండి సార్, మీ ఇంట్లో వదిలేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇటు ఇక మత్తులో ఏమో తప్పు చేశాను తప్పు చేశాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సార్ ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేను, నా గతం గురించి మీ ద్వారానే తెలుసుకోవాలి, ఎలా ఎక్కడికి తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకేం చేస్తాము, ఆ తలతిక్క ఇంటికే తీసుకెళ్ళాలి, నాకు ఇంకా వేరే దారి ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది భూమి మనసులో. ఈ లోపల కా ఒక ఆటో అటువైపుగా వస్తుంది. అన్న ఆటో ఆపన్న అని చెప్పి ఇక కృష్ణప్రసాద్ని ఆటోలో ఎక్కించుకుంటుందన్నమాట భూమి.
ఆటోలో మొత్తానికి ఇక గగన్ వాళ్ళ ఇంటికి దగ్గరకు తీసుకొస్తుందనమాట. ఇక భుజం మీద తను చేయి వేసుకొని మొత్తానికి కృష్ణప్రసాద్ని మెల్లగా నడిపించుకుంటూ ఇంట్లోకి తీసుకొస్తూ ఉంటుందన్నమాట భూమి. ఇక మెట్లు కూడా ఎక్కిస్తుంది. ఇక ఒకసారిగా బరువు మోయలేక అలా వదిలేయడంతో ఇక మెట్లు పక్కన అక్కడ కుండీలు ఉంటాయన్నమాట. ఆ కుండీల దగ్గర అటు మధ్యలోకి అలా పడిపోతాడనమాట కృష్ణప్రసాద్. ఇటు పక్క డోర్ కొంచెం తోస్తుందనమాట భూమి లోపలికి తీసుకెళ్దామని. కానీ డోరు తోసేలోపే ఈ లోపల కృష్ణప్రసాద్ పడిపోవడంతో ఆయన లేపడంలో ట్రై చేస్తూ ఉంటుంది భూమి. ఇక ఎవరు డోర్ తోసినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక ఆఫీస్ వర్క్ చేసుకుంటున్న హాల్లోనే ఉంటాడు కదా గగన్. ఇక ఎవరది అని చెప్పి డోర్ దగ్గరకు వచ్చి డోర్ తీసి చూడగానే ఎదురుగా భూమి కనిపిస్తుంది. ఏంటి ఏంటి తైతిక, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ దాకా, అసలు బయట ఈ టైం వరకు ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు భూమి అంటుంది, మీ పనులు మీకుంటే నా పనులు నాకుంటాయి అని చెప్పి అంటుంది. సరే అయితే లోపలికి రా అని చెప్పి అంటాడు. ఇక లోపలికి వచ్చేస్తూ ఉంటుందన్నమాట భూమి కూడా. ఏం చేయను, ఈయనేమో ఇక్కడే ఉన్నాడు, ఈయనకేమో మొహం మీద నీళ్ళు కొడితే కానీ ఈయనకి మెలకు వచ్చేటట్టు లేదు, ఈయనకి నేను ఇప్పుడేమో ఎలా తీసుకెళ్ళాలి ఈయన లోపలికి అని చెప్పి మెల్లగా ఇక గగన్ వెనకాలే భూమి కూడా లోపలికి వస్తుంది. అన్నం తిన్నావా లేదా, భోజనం చేసావా అని చెప్పి అడుగుతాడనమాట గగన్. లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే సరే వెళ్ళి భోజనం చేయి అని చెప్పి అనగానే సరే అని చెప్పి భూమి భోజనం చేయడానికి వెళ్తుంది. భూమి ఏమో ప్లేట్లో అన్నం పెట్టుకొని తినలేక బయట వైపు చూస్తూ ఉంటుంది. ఇటు గగన్ ఏమో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ అక్కడే ఉంటాడు. ఇక ఫోన్ మాట్లాడుకుంటూ సడన్గా మెయిన్ డోర్ వైపు చూస్తాడు. ఏయ్ భూమి, ఏంటి నువ్వు వచ్చావు నా వెనకాల, కనీసం డోర్ మెయిన్ డోర్ వేయాలని కూడా తెలీదా అని చెప్పి మెయిన్ డోర్ వేయడానికి వెళ్తూ ఉంటాడనమాట గగన్. ఇక ఆ కుండీల దగ్గరే అక్కడే పడిపోయి ఉంటాడనమాట కృష్ణప్రసాద్. ఎక్కడ కృష్ణప్రసాద్ని బయట ఉన్న కృష్ణప్రసాద్ని చూసేస్తాడేమో అని చెప్పి తింటున్న భూమి గబగబా వచ్చి నేను డోర్ వేస్తాను మీరు వెళ్ళండి అనగానే సరే అని చెప్పి ఇక గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక డోర్ వేయకుండా ఇక బయట ఉన్న కృష్ణప్రసాద్ అక్కడే ఉన్నాడా లేదా అని చెప్పి భూమి చూస్తూ ఉంటుందన్నమాట తొంగి తొంగి బయటికి. ఏంటి భూమి ఏం చూస్తున్నావు, ముందు డోర్ వేయి అనగానే సరే అని చెప్పి ఇక డోర్ వేసేసి మళ్ళీ వచ్చి ప్లేట్ దగ్గర కూర్చుంటుంది భూమి. భూమి ప్లేట్ దగ్గర కూర్చుంటుంది కానీ తినకుండా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు నేను ఆయన ఎలా తీసుకురావాలి, ఈయనేమో హాల్లోనే కూర్చున్నాడు అని చెప్పి ఇక చాలా టెన్షన్ టెన్షన్గా బయట వైపు చూస్తూ ఉంటుందన్నమాట భూమి. మరోపక్క కొంచెం మెలకు వస్తున్నట్టుగా ఇక చూపిస్తూ ఉంటారనమాట కృష్ణప్రసాద్కి. మరి మెలకు వచ్చాక అక్కడి నుంచి వెళ్ళిపోతాడా అనేది మనం కమింగ్ ఎపిసోడ్లో క్లియర్గా తెలుసుకుందాం. Thank you friends.